తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. రండి, కదలి రండి. కడపలో 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగే మహానాడుకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. కడపలో ఈ నెల 27, 28, 29న మహానాడు కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా జరగనుంది. అదేవిధంగా 29న జరిగే భారీ బహిరంగ సభకు నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఇట్లు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు.
కడప సమీపంలో జరుగుతున్న టీడీపీ మహానాడులో భాగంగా జరగనున్న బహిరంగ సభకు నెల్లూరు రూరల్ నుంచి భారీ జన సమీకరణ చేశారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ పరిధిలోని 26 డివిజన్లు, 18 గ్రామాల పరిధిలో 80 బస్సులు, 150 కార్లలో టీడీపీ నేతలు, కార్యకర్తలు తరలి వెళ్లారు. సుమారు 6,000 మందికి పైగా నెల్లూరు రూరల్ నుంచి మహానాడుకి జన సమీకరణ చేశారు. రూరల్ పరిధిలోని ప్రతి గ్రామంకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. కార్యకర్తలు ఇబ్బంది పడకుండా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వాటర్ బాటిళ్లను స్వయంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, నూకరాజు మదన్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు కడప మహానాడు బహిరంగ సభకి కడపకు చుట్టుపక్కల ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి వెళ్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు 80 బస్సులు, 150 కార్లు, టెంపోల్లో 6,000 మంది పైగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వెళుతూ ఉన్నారు. వీరందరికీ బుచ్చిరెడ్డిపాళెం వద్ద అన్ని ఏర్పాట్లు కూడా పర్యవేక్షిస్తూ ఆ యొక్క బస్సులో వెళుతున్న వారందరినీ ఉత్సాహపరుస్తూ అందరూ వెళ్ళిన తర్వాత చిట్ట చివరగా వారి వెంట నేను కడపకి మహానాడులో పాల్గొనడం జరుగుతుంది. నిజంగా కడప మహానాడు అనేది ఒక చరిత్ర, అంత అద్భుతంగా గత 3 రోజులుగా సాగుతూ ఉంది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు వారి యొక్క పదనిర్దేశంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈరోజు కడపలో జరిగే మహానాడు సభ చరిత్రలో మిగిలిపోతుందని తెలియజేస్తూ నెల్లూరు రూరల్ నుంచి భారీ ఎత్తున తరలి వెళ్లేదానికి అన్ని రకాల కూడా సహకరించినటువంటి స్థానిక నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు.